మంచిగా ఫోటో వీడియోలో పడేటట్టు మంచిగా ఉండు పైన. రవి కొంచెం పక్క.
Congress party, Congress party, Rajiv Gandhi, Rajiv Gandhi, Rajiv Gandhi, Rajiv Gandhi, Congress party, Congress party, Congress party, Congress party, Rajiv Gandhi, Rajiv Gandhi.
Congress party, Congress party.
ఏషోళ్ళు దిగండి, ఏషోళ్ళు దిగండి, ఏషోళ్ళు దిగండి. దిగలే, మీరు దిగలే.
మీరు దిగులే, మీరు దిగులే.
ఏ బాబు,
రాజీవ్ గాంధీ ఆశయాలను, రాజీవ్ గాంధీ ఆశయాలను, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
ఎక్కువ ఆగు, వాళ్ళు దిగని, వాళ్ళు కింది దిగినాక నువ్వు ఎక్కు.
సుశీలక్క వేసినావా? అన్నయ్య కిందికి అందరూ ఒక గ్రూప్ ఫోటో చూద్దాం అన్న.
లెక్క రాదు ఎందుకే అందరూ ఈడిగా లైన్ వాళ్ళు ఎట్లా దిగాలి బాబు? వాళ్ళంతే వీళ్ళంతే.
అన్న,
రేట్ ఎక్కువైంది, దిగురే.
ఇక్కడ గ్రూప్ ఫోటో దిగితే అందరికి మంచిగా పడుతుంది. అందరు పైకి పోయి దిగాలి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎక్కుతే వాళ్ళు రాని వాళ్ళు
సుదర్శన్ రెడ్డి విగ్రహం.
దిగిన తర్వాత ఒకళ్ళు ఎక్కువ. రాదు రాదు, మంచిగా దిగా.
గిరే కొట్టు. ఆ?
వీడియో పంపిస్తారా కవరేజ్ కోసం.
జరగాలి.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ అమర హై. రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ ఆశయాలను రాజీవ్ గాంధీ ఆశయాలను కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రాజీవ్ గాంధీ అమర హై. రాజీవ్ గాంధీ అమర హై.
ప్రణవన్న నాయకత్వం, ప్రణవన్న నాయకత్వం, ప్రణవన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. హై కాంగ్రెస్, హై కాంగ్రెస్, హై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ కాంగ్రెస్ పార్టీ.
మా సర్పంచ్ మీరు. మహేందర్.
నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
ఏట్రామా ఏట్రా? లైవ్లో ఉన్నది.
లైవే అన్న, లైవ్. ఏ లైవ్.
మా ఇట్రా ఇట్రా రి. ఈ సార్ తర్వాత.
ప్రణవన్న నాయకత్వం, ప్రణవన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ ఆశయాలను, రాజీవ్ గాంధీ ఆశయాలను. I I Congress, జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్. Congress party Congress party. Pranav గారి నాయకత్వం, ప్రణవ్ గారి నాయకత్వం, కాంగ్రెస్.
అయిపోయిందానే? మీరు మాట్లాడు, మీరు.
I I Congress, I I Congress, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, అరే బాబు నాయకత్వం, అరే బాబు నాయకత్వం. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మరి ఇద్దరు ఉన్నప్పుడు అది.
అరే విష్ణు.
భారతదేశ మాజీ ప్రధాని గారి 35వ వర్ధంతి సందర్భంగా హుజురాబాద్ నియోజకవర్గంలో, హుజురాబాద్ పట్టణంలో వారి విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే వారి ఆశయాలను, వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానివ్వండి, దేశంలో కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం, మరి రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానాలని కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా ఆ అడుగుజాడలో నడుస్తుందని తెలియజేస్తూ, ఇప్పుడు ఏదైతే ఈ IT, ఈ టెక్నాలజీ ఇవన్నీ ఇప్పుడు మనం చూస్తున్నామంటే, ఇప్పుడు మీరు తీసే మొబైల్ ఫోన్లో రికార్డింగ్ చేస్తున్నామంటే, ఈ కంప్యూటర్లు వచ్చినాయంటే దానికి పునాది వేసింది ఆనాడు రాజీవ్ గాంధీ అని నేను తెలియజేస్తున్నా. వారి ఆలోచనలు డిఫెన్స్ సిస్టంలో ఏదైతే అప్పుడు ఆధునికంగా మిజైల్స్ కానివ్వండి తీసుకొచ్చే దాంట్లో, అదేవిధంగా అనేక రకమైన స్కీమ్లు అప్పుడు వారు ఉన్నప్పుడు 100 రోజుల పని కానివ్వండి, లేకుంటే ఇంకా ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కానివ్వండి, ఇవన్నీ వారు ప్రధానమంత్రి ఉన్నప్పుడే అమల్లోకి వచ్చింది భారతదేశం. సో ఇట్లాంటి మహనీయుడి వర్ధంతులు కానివ్వండి, జయంతులు కానివ్వండి, ఘనంగా రాబోయే తరాలకు కూడా తెలిసేటట్టు సంబరాలు చేసుకోవాలని తెలియజేస్తూ, ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా ఇక్కడ ఏదైతే విగ్రహాన్ని ఉన్నో త్వరలో దాన్ని ఇంకా మంచిగా మేము పెద్ద ఎత్తున దాన్ని రీలొకేట్ చేసి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఇక్కడ ఏదైతే దాని ఒక కమిటీ చేసి దాన్ని తప్పకుండా ఇంకా మంచిగా సుందరీకరణ చేస్తామని తెలియజేస్తూ జై హింద్.
జై కాంగ్రెస్, జై.